మనకి ఆంధ్రప్రదేశ్లో పులివెందుల నియోజకవర్గంలో ఈరోజు జెడ్పీటీసీ ఎన్నికలు జరిగినాయి. ఈ జెడ్పీటీసీ ఎన్నికలు ఇప్పటి వరకు కూడా ఎనానమస్గా ప్రకటించుకొని అరౌండ్ లెవెన్ టైమ్స్ వాళ్ళు మాత్రమే గెలిచారు. ఎవరు? రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి రాజశేఖర రెడ్డి బ్యాచ్ మొత్తం, జగన్ బ్యాచ్, రాజ్ రాజశేఖర బ్యాచ్ అంటే జగన్ బ్యాచ్. ఈరోజు ఎలక్షన్ జరిగితే ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతుంటే, ఎలక్షన్ జరుగుతుంటే పదకొండు మంది పార్టిసిపేట్ చేశారు. వాళ్ళు ఆ ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేకపోతున్నారు. ఇక్కడ ఇవాళ అవినాష్ రెడ్డి ఏమంటారు, కళ్ళు తాగిన కోతిలాగా ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ రోడ్ల మీద పిచ్చోళ్ళలాగా ఓ బిహేవ్ చేస్తున్నాడు. మరి బాబాయ్ హత్య కేసులు ఇప్పటివరకు కూడా నువ్వు మరి ఎందుకు అరెస్ట్ చేయలేదు నాకు అర్థం కావట్లేదు. ఇప్పటివరకు కూడా వివేకానంద కూతురు అడుగుతున్నా కూడా పర్టికులర్గా పర్సన్ ఇదని చెప్పిన ఇంతవరకు కూడా మరి అవినాష్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారు? ఇవన్నీ అవినాష్ రెడ్డి ఇవన్నీ కూడా ఏంటంటే బయటికి చూపించేది ఒకటి, రియల్గా జరిగేది ఒకటిలా ఉందండి. అవినాష్ రెడ్డిని ఇప్పటివరకు కూడా వివేకానంద హత్య కేసులో నెంబర్ వన్ ముద్దాయిగా ఉన్నాడు క్యాండిడేట్. మనం తీసుకెళ్ళి లోపల ఇంతవరకు ఎందుకు వేయలే? అసలు ఎలక్షన్ జరగడం కూడా వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. అంటే ఎప్పుడు కూడా ఏకగ్రీవం పులివెందుల్లో నెక్స్ట్ టైం జగన్మోహన్ రెడ్డి కూడా గెలవడు, హండ్రెడ్ పర్సెంట్ గెలవడు. జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో మొత్తం బీసీకి సామాజిక వర్గానికి సంబంధించిన ప్రతి వాడు కూడా నామినేట్ చేస్తాడు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఎందుకంటే ఎస్సీ ఎస్టీ పాయింట్ ఆఫ్ లో నమ్మలేము వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఎప్పటి నుంచో వాళ్ళకి ఒక బైబిల్ పట్టుకొని ఉంటారు కాబట్టి వాళ్ళు బైబిల్ మీద నమ్మకంతో వాళ్ళకి వేసేస్తారు ఓట్లు, పక్కా వేసేస్తారు, దాంట్లో తిరగలేదు. ఎన్ని మాట్లాడినా లాస్ట్ మినిట్లో డబ్బులు బ్రీఫ్ కేసులు అవుతాయి, అట్లు వాళ్ళు వేసేస్తారు. కేవలం అమాయకులు ఎవరంటే కేవలం బీసీలు అండి. ఇవాళ జరిగిన హడావిడిలో కూడా దెబ్బలు తినేది అందరూ కూడా బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనార్టీలే. ఏ ఒక్క రెడ్డి కానీ లేకపోతే ఎవడో కూడా ఇంతవరకు ఏమంటారు కమ్మ సామాజిక వర్గంలో ఎవడో కూడా దెబ్బలు తిని ఎవరో కూడా లేరండి. వాళ్ళ మధ్యలో ఉన్నది కూడా గొడవలు పడి రక్తాలు గారుకొని ఫ్యామిలీని వదులుకొని చిల్లర చిల్లర గొడవలకు రోడ్ల మీదకి వచ్చేది ఎవరంటే వీళ్ళు. ఎందుకనే ఒక మందు బాటిల్ వేస్తారు, లేదా ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఒక బ్యాచ్కి ఇస్తే ఆటోమేటిక్గా వీళ్ళందరూ కూడా అదే హడావిడి. అంతే తప్ప నిజమైన కార్యకర్తలు వాళ్ళు కాదండి. వాళ్ళందరూ కూడా ఏంటంటే నిజమైన కార్యకర్తలు కాదు. కార్యకర్తలు ఎప్పుడు కూడా ఎలా ఉంటారంటే సంయమనం పాటించి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఎప్పుడైతే రోడ్ల మీదకి వచ్చి హడావుడి చేస్తున్నారు, అంత హడావుడి చేస్తున్నారంటే వాళ్ళంతా కూడా పేమెంట్ బ్యాచ్. వాళ్ళందరూ కూడా వీళ్ళు వైఎస్ఆర్సీపీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరికైనా ఒక మాట్లాడితే అమ్మాయిల బుద్ధులు తప్ప వేరే మాట్లాడడం కూడా రాదండి వాళ్ళకి. అసలు ఒక ఒక ఇష్యూ మీద మాట్లాడమంటే వాళ్ళ బ్యాచ్ అంతా ఎంటర్టైన్మెంట్ బ్యాచ్ అంతా కూడా ధర్నాలు చేస్తున్నారు. ఏది అన్యాయం జరిగింది ఆంధ్రప్రదేశ్లో, ప్రజాస్వామ్యం అన్యాయం జరిగింది. నిజమైన ప్రజాస్వామ్యానికి అన్యాయం జరిగింది ఇప్పటివరకు జరిగింది. ఒక జడ్పీటీసీ మెంబర్ని ఎనానమస్కి ఇన్ని సంవత్సరాలు ఎలా ఎలక్ట్ చేసుకున్నారు అంటే వేరే వాడు పోటీ చేయకుండా బెదిరించి ఇంతకాలం ఎలా చేశారు? వీళ్ళందరూ కూడా ఏంటంటే కడప జిల్లా మొత్తం అంతా కూడా ఎమ్మెల్యేలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా వాళ్ళ రాజ్యాంగ వాళ్ళ ఇష్టాన్ని రాజ్యాంగంగా పెట్టుకోవడం, ఎవరన్నా సింగిల్గా ఫ్యామిలీస్ ఉంటే వాళ్ళని బెదిరించడం, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా ఇప్పటి వరకు కూడా అలాగే జరిగినాయండి. ఎప్పుడైతే సోషల్ మీడియాలో ఎలాంటివన్నీ బయటకు వచ్చినాయో ఆటోమేటిక్గా వీళ్ళకి బయటకు వస్తున్నాయి. మొన్నటి వరకు కూడా రాలా, రెండు పేపర్లు ఉన్నాయి. అటు వస్తే ఈనాడు, లేదా ఇటు వస్తే సాక్షి, లేదా ఆంధ్రజ్యోతి అంటే ఆటోమేటిక్గా చంద్రబాబు నాయుడికి సపోర్టింగే, దాంట్లో మాట్లాడడం లేదు. అందరూ కూడా ఏంటంటే ఎదుటివాడిని గ్యాంబ్లింగ్ చేయడం, టైంపాస్ చేయడం అనమాట అండి. ఎదల్ని జనాలను పిచ్చోళ్ళు చేస్తున్నారు. అసలు వీళ్ళందరూ కూడా ఏంటంటే ఎలక్షన్స్లో డబ్బులు భారీగా ఖర్చు పెట్టడం. ఎందుకంటే వీళ్ళందరూ కూడా కోట్ల రూపాయలు సంపాదించి వెనకటి తరంలో తాతల తరం నుంచి మా బ్యాచ్లు రెడ్డి బ్యాచ్ అని చెప్పి మేము రా రాజకీయాలు చేయాలని చెప్పి మిగతా వాళ్ళందరూ మీ వృత్తులు చేసుకుంటారా బాబు అని చెప్పడం, మీరు దీనికే పనికి వస్తారని చెప్పడం, మీ రాజకీయాలు పనికిరారని చెప్పడం, మీ దగ్గర డబ్బులు లేదని చెప్పడం, నా ఏదన్నా ఎవడన్నా ఎలక్ట్ అయినా సరే నామినేటెడ్ పోస్టులన్నీ వాళ్ళ సమాజ వర్గానికి నింపుకోవడం, కంప్లీట్గా వాళ్ళే, కాంట్రాక్టులు వాళ్ళే, టెండర్లు వాళ్ళే, ఏదైనా సరే ఏమంటారు మైనింగ్ వాళ్ళే, మైనింగ్ మాఫియాలు వాళ్ళే. సో వన్ ఒకడికి ఎవరికన్నా పిల్లికి బిచ్చం వేసినట్టు ఏ ఆరోగ్యశ్రీలను లేకపోతే వేరే చిన్న చిన్నవి పెట్టి వేరే వాళ్ళకి గ్యాంబ్లింగ్ చేసుకుంటా కోట్ల రూపాయలన్నీ కూడా ఆక్రమించుకోవడం, ఇది స్థలాలు కబ్జాలు చేసుకోవడం. మళ్ళీ అవి నెక్స్ట్ వంద సంవత్సరాలు రాసేస్తారు. పది పైసలకి ఇరవై పైసలకి వంద ఎకరాలు పది వంద సంవత్సరాలు రాస్తారు, తొంభై తొమ్మిది సంవత్సరాలు వంద సంవత్సరాలు రాస్తారు. మధ్యలో వాడు అమ్మేసుకుంటాడు దాన్ని, గవర్నమెంట్ పట్టించుకోదు. ఎందుకంటే వచ్చేది గవర్నమెంట్ ఈడీది వస్తుంది లేదా వాళ్ళది వస్తుంది, ఇద్దరే వస్తారు. మిగతా మూడో వాళ్ళు బీసీలు రానిరు. ఎందుకనే బీసీలకి పోరాడే శక్తి లేదు, వాళ్ళ దగ్గర ఆర్థికంగా ధైర్యం లేదు కాబట్టి వాళ్ళు రాలేరన్న ఒక ధైర్యం, ఆ ధైర్యం వాళ్ళకి బాగా గట్టిగా ఉందండి. అది ఇప్పుడు మీకు ఒక రీసెంట్గా ఒక వెబ్ సిరీస్ వచ్చింది. ఆ రెండు సామాజిక వర్గాలకు సంబంధించి చూస్తే ఇక్కడ అర్థమైంది ఏంటంటే, చాలా మందికి అర్థమైంది ఏంటంటే, కేవలం బీసీలని, ఎస్టీ ఎస్టీ మైనార్టీలని కేవలం ఒక సినిమా ఎర్రితో, ఒక లేదంటే ఎవడో మా మీద దొరగారు మా మీద భుజం వేసాడన్న ఒక వేలం వెర్రితో, వాడు ఏదైనా చెప్తే వెనక ముందు ఆలోచించకుండా వాడిని ఏది చేయడానికైనా రెడీ అయిపోయి కొంతమంది వ్యక్తుల వల్ల వాళ్ళ వాళ్ళ ఏమంటారు వర్గాలకే వాళ్ళు లాస్ చేసుకుంటూ కొంతమంది ఆవేశపరుల వల్ల మిగతా వర్గాలన్నింటినీ కూడా లాస్ చేసి జీవితాలు నాశనం అయిపోయినాయండి. ఇప్పుడు ఎడ్యుకేషన్ వ్యవస్థలు కూడా అలా చేశారు. ఎందుకంటే ఇప్పుడు డీమ్డ్ యూనివర్సిటీలు అన్నింటినీ కూడా పట్టుకొచ్చింది కూడా అంతే. కాన్సెప్ట్ ఏంటంటే సామాన్యుడు చదువుకోవడానికి లేకుండా, రేపొద్దున హైయర్ ఎడ్యుకేషన్ చదువుకోవడానికి లేకుండా అవన్నీ కూడా డీమ్డ్ యూనివర్సిటీ చేస్తే ఆర్థికంగా మిగతా యూనివర్సిటీలు అన్నీ కూడా కొలాప్స్ చేస్తారు. ఏదంటే ఇప్పుడు నాగార్జున యూనివర్సిటీ, ఉస్మా ఆంధ్ర యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీలు ఉన్నాయనుకోండి, ఆ యూనివర్సిటీ మొత్తాన్ని కూడా అందులో ఎవరు జాయిన్ అవ్వకుండా ట్రాప్ చేస్తారు. ఎగ్జాంపుల్ రీసెంట్గా జరిగిందండి, జేఎన్టీయూలో ఎప్పుడు జాయిన్ ఎప్పుడు జాయిన్ అవ్వకుండా యాభై ఎనిమిది మంది సి యాభై ఫిఫ్టీ ఎయిట్ సీట్స్ మిగిలిపోయినాయి. కారణం ఏంటంటే ఇదే, డీమ్డ్ యూనివర్సిటీలు బాగున్నాయి, బాగా చదివే వాళ్ళందరూ కూడా వేరే అటానమస్లు అన్నీ అటానమస్లు అయిపోయినాయి. ఎవరి దగ్గర డబ్బులు ఉంటే వాడు జాయిన్ అయిపోతున్నాడు. జేఎన్టీయూలో జాయిన్ అయిపోయి అక్కడ ఎగ్జామ్స్ రాసి వస్తే పర్సంటేజ్ వస్తారో తెలియకుండా ఆ పాయింట్ ఆఫ్ ఎందుకు అని చెప్పి ఇక్కడైతే పర్సంటేజ్ గట్టిగా ఇస్తారు. వీళ్ళకి ఎవడు ఎవడ పేపర్ వాడి దిద్దుకుంటాడు. సో దాని పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే మార్కులు గట్టిగా వస్తాయి కాబట్టి, పర్సంటేజ్ వస్తాయి కాబట్టి ఆ కాన్సెప్ట్లో వెళ్ళిపోయినాయి. సో వీళ్ళందరూ ఏంటంటే ఒక పద్ధతిగా స్మూత్గా హైయర్ ఎడ్యుకేషన్ లేకుండా జనాలను ఒక మిడి ఒక సినిమా పిచ్చితో లేదా ఒక బిగ్ బాస్ పిచ్చితో, లేదంటే ఒక ఒక ఎంటర్టైన్మెంట్లో జనాలను ఒక మబ్బులో పెట్టి, ఒక యూత్ ఎంటర్టైన్మెంట్లో ఒక మబ్బులో పెట్టి వీళ్ళు కావాల్సినవి కూడా గేమ్ ఆడేస్తున్నారండి. వీళ్ళందరూ జరిగేది అదే. ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో జరిగిన రేవంత్ రెడ్డి సర్కార్లో ఇప్పుడు ఎవరు మన రాజగోపాల్ రెడ్డి వాళ్ళ అన్నకి ఇస్తే పదవి కదంటే వాడికి కూడా పదవి కావాలంట. అంటే ఎంతమంది రెడ్లకి పదవులు కావాలి? యా ఎన్ని అసలు పబ్లిక్ ఏమన్నా బీసీలు ఎస్టీ ఎస్టీ మైనార్టీలు పిచ్చి వాళ్ళ ఓట్లేసి జనాలు మీరు అందరూ అబ్బా అంటే క్లాప్స్ కొట్టేవాళ్ళ? ఆడికి సీట్ ఇచ్చాడు, ప్రామిస్ చేశారంట. మరి చాలా మంది ప్రామిస్ చేశాడు, మరి ఎందుకు ప్రామిస్ ఎందుకు నిలుపుకోలేకపోయాడు? ఇవన్నీ కూడా ఏంటంటే రాజకీయంగా వేరే సామాజిక వర్గాలను రానియకుండా వాళ్ళ కేవలం వాళ్ళు ఏమంటారంటే పెన్షన్లు తీసుకోవడానికో లేకపోతే బెనిఫిషరీ స్కీమ్స్ తీసుకోవడానికో అన్న ఉద్దేశంతో పెట్టే ఎదవలు ఎవరైతే ఉన్నారో ఎక్కువ మంది ఉన్న ఎదవలు ఇప్పటికి కూడా ఇంకా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇంకా పబ్లిక్కి తెలియట్లేదు, వాళ్ళు ఏమో మాట్లాడలేకపోతున్నారు అనుకుంటున్నాడు. అంటే మీడియాలో ఉన్నాయి, సొల్లు మీడియాలో ఉన్నాయి, ఏది టీవీ నైన్, ఎన్టీవీ, ఇవాళ మొత్తం అంతా కూడా ఆడి ముడి చుట్టూనే తిరిగారు, అవినాష్ గారి చుట్టూనే తిరిగారు, జగన్ గారి చుట్టూ, అవినాష్ బ్యాచ్ చుట్టే. వీళ్ళకి వేరే న్యూస్ ప్రప దేశంలో ఆంధ్రప్రదేశ్లో ఏ న్యూస్ లేదు వాళ్ళకి. అమ్మ అసలు న్యూస్ ఛానల్ మూసేయండి రా, మీరు బ్రోకర్ ఛానల్ అని పెట్టుకుంటారా బాబు, అసలు మీరు శాటిలైట్ ఛానల్స్ ఏంట్రా బాబు, అసలు ఏమో అదేం చేస్తున్నా నాకు అర్థం కావట్లే, ట్రై ఏం చేస్తున్నా అర్థం కావట్లేదు. ఇలాంటి బ్రోకర్ ఛానల్ తీసుకొచ్చి మొత్తాన్ని ఎంటర్టైన్మెంట్ ఛానల్ చేయండి, ఏది మా ఎం మా టీవీ లాగానో లేకపోతే ఎంటర్టైన్మెంట్ ఛానల్ చేయండి. ట్యాక్స్లు తీసుకోండి వాళ్ళ దగ్గర, వాళ్ళు గవర్నమెంట్ దగ్గర ట్యాక్స్ లేక దబ్బుతూ వేరే వాడి దగ్గర కలెక్షన్ చేసి కోట్ల రూపాయలు ఎవడన్నా బిచ్చగాని పట్టుకొని వందల కోట్లు కొల్లగొడుతున్నారు వీళ్ళందరూ కూడా అండి. జనాలు పిచ్చోళ్ళు చేస్తున్నారు. ఏమనంటే మీడియా మీడియా వల్ల బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇది ఒక ఫ్యాషన్ అయిపోయిందండి. ఇలా ఎలక్షన్స్ ఇప్పుడు పులివెందుల ఎలక్షన్స్ ఎలా అయితే జరిగినాయో రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు కూడా డిపాజిట్లు రాకుండా ఓడిపోవాలండి మొత్తం కంప్లీట్. ఇటుకనే అటు చంద్రబాబు నాయుడు కూడా అంతే, లోకేష్ అసలు డిపాజిట్లు రాకుండా ఓడగొట్టాలండి. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఉన్న అహంకారం ఏదైతే ఉందో వేరే వాడు రానియకుండా వీళ్ళు మాత్రం ఆక్యుపై చేసుకుని, నామినేటెడ్ పోస్టులు కూడా వీళ్ళే ఆక్యుపై చేసుకుని మొత్తం అన్ని కూడా ఎదుటువంటి ఎదవం చేస్తూ జనాలు చేస్తున్నారు. సినిమా గ్లామర్ పిచ్చితో పిచ్చినాలు ఇప్పుడు కూడా ఉన్నారండి, పిచ్చనాలు. అసలు ఆ సినిమా గ్లామర్ ఆడు తిండి పెడతాడా ఏమైనా పెడతాడా? ఏ ఎగబడిపోయి మావోడు మీ ఓడిని కొట్టుకుంటా తిట్టుకుంటా ఏదో ఎగబడిపోతావు, దేనికి పనికిరావండి అసలు లైఫ్లో, ఎవరికైనా పనికిరాదు. లేకపోతే కొన్ని ఇయర్స్ అయిపోయిన తర్వాత మీ పిల్లలు వచ్చే స్టేజ్కి వస్తే మీరు వస్తే మీ లైఫ్ ఏంటో అర్థం కాదు. అలాంటి వాడిని పుచ్చుకొని వాడు కనీసం సమాజ సేవ చేసేవాడా? అస్సలు కాదు. వాడు ఆడు వాడు వందల కోట్లు పెట్టుకొని లగ్జరీస్ లైఫ్లు బతికే పిచ్చలాలు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మీకు సూర్య ఉన్నాడండి తమిళ్లో, ఆయన సోషల్ సర్వీస్ చేస్తున్నాడు, కంపల్సరీ వచ్చిన డబ్బులు ఖర్చు పెడుతున్నాడు, తన పని తాను చేసుకుంటూ వెళ్తాడు. అలాంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారండి. అలాంటి వ్యక్తులు మనం ఎంత ఆదరించినా వాళ్ళ రియల్గా ఒక క్యారెక్టర్ కోసం ఇన్వాల్వ్ అయ్యి చేసే క్యారెక్టర్స్ ఉన్నారు. అలాంటి వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలి, అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, అలాంటి వాళ్ళని చూడాలి. ఇలాంటి కొంతమంది బుడ బుడా రేకులు చాలా మంది ఉన్నారు. మా తాత, మా క్యాస్ట్, మా బ్రీడు అని చెప్పుకుని తిరిగేవాళ్ళు, ఈ వీళ్ళ వర్గం అన్నట్టు వీళ్ళే తప్ప వేరే వాడు ఎవరికి యాక్టింగ్ రాదనుకుని చెప్పుకొని జీవించుకుంటా, మిగతా వాళ్ళని ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి తొక్కడం తొక్కేయడం. ఎందుకంటే ఇక్కడ రాజకీయంగా సంబంధించిన డబ్బులు తీసుకొచ్చి బ్లాక్ మనీ తీసుకొచ్చి ఇందులో వైట్ చేస్తారు, ఏదో ఒక సినిమా తీసి రుద్దుతారు దాన్ని. అలాగే పేపర్ మీడియాలో ఉన్నాయి కాబట్టి ఓ ఆడి ఫోటోని ఆడి ఫోటో మొత్తం వందలు కాదు ఓ తిప్పుతాడు. ఆడ మాట్లాడడం కూడా రాదు. పుట్టిన పిల్లనాళ్ళు కూడా చాలామంది మాట్లాడరు అన్నోళ్ళు కూడా సినిమా హీరోలు అయిపోయి జీవించేస్తున్నారు వాడు. మా వాళ్ళు మా తాతలు మా ముత్తాతలు అనుకుంటూ తిరుగుతున్నారు వాళ్ళు. వాడి వాడు సరైన యాక్టింగ్ రాదు వాడికి. ఏదో జనాలు చూసి ఏంటో మరి ఆ పిచ్చ ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు కూడా ఈ ఈ పిచ్చలో ఉండి రియల్ జీవితాలు నాశనం చేసుకుంటున్నారండి చాలామంది కూడా. రియల్ గ్రౌండ్లో ఎవరు కూడా అసలు ఎన్ని జీవి ఎంతమంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి ఎవరికి అర్థం కావట్లేదు. రేపొద్దున బతకలేని స్టేజ్కి వెళ్ళిపోతున్నారు చాలామంది అండి. ఆ విషయం ఎవరితో అర్థం చేసుకుంటారు. రేపొద్దున ఏంటనేది ఎవరికి అర్థం కావట్లేదు. అది అది అర్థం చేసుకునే స్టేజ్ ఎప్పుడు వస్తుంది అనేది మరి ఆ టైం కలిసి ఆ టైమే చెప్పాలండి. ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఇక్కడ మనకు ప్రజాస్వామ్యంలో ప్రజలకి హక్కు ఉంది, అందరూ అనుభవించాలి, ప్రతివాడు కూడా రావాలి రాజకీయాల్లోకి, ప్రతివాడు కూడా ఓటు హక్కు నిర్ణయించు ఏమంటారు వర్తించుకోవాలి. ఇప్పుడు యాక్చువల్గా నన్ను అడిగితే మొన్న రాహుల్ గాంధీ చేస్తుంది కూడా గ్యాంబ్లింగ్ అండి. ఎలా అని చెప్పనంటారా? ఇప్పుడు ఎలక్షన్స్ కమిషను ఎలక్షన్ టైంలో అన్ని ఏరియాలో అన్ని ప్రాంతాల్లో కూడా అందరికీ తెలిసిందే, అది పబ్లిక్ తెలిసిందే. ఓటర్ లిస్ట్ అనేది మ్యాండేటరీగా ప్రతి వాళ్ళకి ముందే రిలీజ్ చేస్తారు. అవన్నీ కూడా డిస్పాచ్ చేసుకుంటూ వార్డు మెంబర్లకి అలాగే ఎవరైతే ఎలక్షన్ బూత్కి వెళ్తారో వాళ్ళకి కూడా ఇచ్చేస్తారు, ఫలానా ఏరియాలో ఉన్నది అని. ఆ టైంలో ఐడెంటిఫై చేయలేకపోయారా? ఆ టైంలో ఐడెంటిఫై చేయలేకపోయారా? వార్డు ఇప్పుడు మిగతా పార్టీలు అంటే తెలుసుకోలేరండి. కొత్త పార్టీలు అంటే వాళ్ళకి ఆ బూత్ స్టా బూత్ మేనేజ్మెంట్ ఉండదు. మరి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో వందలాది సంవత్సరాల నుంచి ఉన్న బూత్ మేనేజ్మెంట్ చేసుకున్న పార్టీకి ఆ మాత్రం తెలియదు బూత్లో ఏం జరుగుతుంది అనేది కూడా తెలియకుండా ఉందా? ఇప్పుడు తీసుకొచ్చి దాని ఏదో పెద్ద అంటే ఇక్కడ ఏంటంటే ఒక వర్గానికి సంబంధించింది ఏదైతే హైలైట్ అవుతుందో ట్రై చేస్తున్నారో, ఇప్పుడు బీసీలు అనే వాళ్ళకి ఒక కొంచెం మూమెంట్ ఏదైతే వస్తుందో దాన్ని తొక్కు పెట్టడానికి అంటే మీ హడావుడి చేసి దాన్ని పక్కన పడేసేయడానికి వేరే ట్రాక్ తీసుకొస్తున్నారు. ఈ ట్రాక్ మీద పోరాడరు. ఇప్పుడు ఆ ట్రాక్ తీసుకొస్తారు, ఏం ఉపయోగం దానివల్ల? ఏమైపోద్ది? ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? ఎలక్షన్ కమిషన్ రద్దు చేస్తుందా? ఎలక్షన్ కమిషన్ రద్దు చేస్తారా? అసలు అంటే ప్రజాస్వామ్యంలో ఏం చేస్తారు నాకు అర్థం కావట్లా. ఇవన్నీ కూడా అడిగే అడిగే విధానం కూడా అడగట్లే, ఎవడో కూడా మీడియాలో కూడా అడగట్లే అండి. అరే ఏమో నువ్వు మొన్న ఎలక్షన్స్కి వెళ్ళావు కదరా బాబు, నామినే మొత్తం అందరూ ఏ ఏరియా ప్రకారం వార్డుల ప్రకారం అన్నీ వచ్చినాయి కదా, అప్పుడు నువ్వేం చేసావు, ఏందిరా బాబు అప్పుడు నువ్వు రేట్ చేయలేకపోయావా? ఎలక్షన్ జరిగేంత వరకు కూడా అవసరం లేదు, జరగక ముందే నువ్వు హడావుడి చేయొచ్చు కదా, అప్పుడు రేట్ చేయొచ్చు కదా అని. మరి అదేంటంటే గెలిచిన తర్వాత ఇప్పుడు తీసుకొచ్చి ఆ లిస్టులు ఏమో ఎంతమందిని ఎంటర్ చేయొచ్చు దాంట్లో, తర్వాత ఎంటర్ ఏముందో ప్రోగ్రామ్ రాసేటప్పుడు ఎంటరింగ్ అని చెప్పి వదిలిస్తే ఏమో ఎంటర్ అవుతూనే ఉంటాయి అవి. ఏమో ఆ సెక్యూరిటీ వాళ్ళు ప్లే చేయలేకపోయారు దాన్ని. ఎన్నో రకాలు జరుగుతాయండి దాంట్లో, మ్యానిపులేషన్ ఉండొచ్చు, చాలా రకాలుగా ఉండొచ్చు. దాన్ని ఇప్పుడు ఇది రియాలిటీ అని ఎలా గ్రౌండ్లో నమ్ముతారు? అంటే వీళ్ళు గెలిస్తేనేమో నిజాయితీ పరులు, వాళ్ళు ఎదుటోడు గెలిస్తేనేమో ఎదవని చెప్పడం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినప్పుడేమో నూట యాభై సీట్లు వచ్చినప్పుడేమో నూట డెబ్బై ఐదు రావాలి నూట డెబ్బై ఐదు రావాలన్నాడు. ఆడు పదకొండు రాగానే ఇది అన్యాయం జరిగింది అంటున్నాడు. అంటే వాడు గెలిస్తేనేమో సక్సెస్ఫుల్గా గెలిచినట్టు, ఎదుటోడు గెలిస్తే ఎదవైనట్ట.
ఇవన్నీ కూడా ఏంటంటే ఎదుటిండి ఎదవం చేయడానికి ట్రై చేస్తారు. ఇవన్నీ ఏంటంటే వాడికి అనుకూలంగా వస్తేనే అన్ని కరెక్ట్. ప్యాలెస్లు వందల ఎకరాలు. నిజంగా నాకు అర్థం కాదు ఏంటంటే కడపలో ఇంతవరకు కూడా మరి బీసీలు కానీ ఎస్టీ ఎస్టీలు ఎలా బతుకుతున్నారు నాకు అర్థం కావట్లేదు. అందరూ కోట్ల రూపాయలు అందరూ ప్యాలెస్లు బతుకుతున్నారు అనుకుంటా. అన్ని సౌకర్యాలు ఇచ్చేసినట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి. మొత్తం అందరూ ఇంటింటికి కోటి రూపాయలు, రెండు కోట్లు, మూడు కోట్లు పంచినట్టున్నాడు. ఇక వాడు తప్ప ఎవరు లేరు బాబు, మాకు రాజా ఈయనే, ఈ రాజ్యానికి ఇక్కడ ఈయన తప్ప ఇంకెవరు లేరు అనుకుంటున్నారు. మరి మిగతా వాళ్ళకి చీము నెత్తురు ఉందో లేకపోతే నాకు అదైతే అర్థం కాల. ఇప్పుడు కూడా తీసుకొచ్చి అలాంటి అవినాష్ గారిని అలాంటి వాళ్ళు దుమ్ము దులిపేరాగా రావాలా, బయటికి రావాలా? వాడు వాళ్ళ ఆడి యాక్షన్, వాళ్ళ ఓవర్ యాక్షన్ చూస్తే అస్సలు ఎలక్షన్లో ఇలాంటి చిల్లర బ్యాచ్, జెడ్పీటీసీ ఎలక్షన్కి చిల్లర బ్యాచ్ ఎవరు అలా ఎంత చిల్లరతనంగా బిహేవ్ చేస్తున్నారు అసలు. ఇప్పుడు గెలవడు, ఓడిపోతాడు, ఏమైంది? నూట యాభై మూడు సీట్లు పోతే పది పదకొండు సీట్లు వస్తేనే ఏం చేయలేకపోయారు కదా. ఇప్పుడు జడ్పీటీసీ పోతే మీకేమో అంత ఇదేమో అంత ప్రెస్టేజ్. ఎవడెవడో తీసుకొచ్చి ఎలక్షన్లో ఇవన్నీ కూడా ఏంటంటే ఇవన్నీ ట్రాన్స్పరెంట్గా ఉండే మొత్తం అన్ని చోట్ల పెట్టొచ్చు కదా, వీడియోలు పెట్టి మీరు కూడా లైవ్ ఇవ్వచ్చు కదా. నేను ఎవడొద్దాను అక్కడ లైవ్లో అన్ని చోట్ల లైవ్ పెట్టి మీ సాక్షి ఉన్నాయి కదా లైవ్లో అన్ని ప్రాంతాల్లో అన్ని ఎలక్షన్ బూతులు కాడ లైవ్లో పెట్టి అందరు ముఖాలు రెడీ చేసుకున్న తర్వాత చెక్ చేయండి. మరి చేసుకోవచ్చు, చాలా రకాల పాసిబిలిటీస్ ఉన్నాయి ఇందులో. ఏదో అక్కడికేదో హడావుడైపోయి ఏదో ఏం లేదు, ఒక మైండ్ నుంచి ఇంకో గవర్నమెంట్ ఇక్కడ ఏం చేస్తారు, రేపు పొద్దున వాళ్ళు గెలిచారనుకోండి, వీళ్ళు ఇలా చేయబట్టి మీకు గెలిచారు, మేము అంత హడావుడి చేసాం, మా మీద పార్టీ తీసుకొచ్చిందని చెప్పడం. ఈ చిల్లర బ్యాచ్ చిల్లర బ్యాచ్ అనమాట. ఆడి పేపరు ఆడి న్యూస్ అవి వేసుకుంటాడు, వీడి వీడికి ఆపోజిట్లు వీడు వేసుకుంటాడు. అంటే జనాలు పిచ్చోళ్ళు అనమాట అండి. చూసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వినేవాళ్ళు చూసేవాళ్ళు అందరూ పిచ్చోళ్ళు. అరే ఏమో పొద్దునుంచి తలనొప్పి వస్తుందిరా బాబా టీవీ నైన్ ఎన్టీవీ చూస్తే, అమ్మ వీళ్ళిద్దరికి అసలు న్యూస్ ఛానల్ పెట్టుకున్నారా, బ్రోకర్ ఛానల్ చేస్తారా? అరే అమ్మా పార్టీ తీసేసి అది పెట్టుకుంటారా బాబు, సాక్షికి తీసుకుంటారా బాబు మీరు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుకుంటారా? అసలు ఆ ఛానల్స్ ఏమన్నా అసలు ఉన్నా ఇష్యూ ఏమన్నా? ఎవడు మాట్లాడితే అడుగుడు మాట్లాడతారు. ఇప్పుడు అసలు ఎవడన్నా అసలు ఇష్యూ రాజు రాజగోపాల్ రెడ్డి గారు వాళ్ళు మాట్లాడాడు, మా అన్నకి ఇచ్చారు నాకు ఎందుకు ఎవరు మినిస్టర్ అని, ఇన్ని రెడ్డి సామాజిక వర్గం ఇన్ని పోస్టులు ఉన్నాయి, ఇంత ఉన్నాయి అని ఎవడన్నా ధైర్యంగా మాట్లాడగలిగాడా? మాట్లాడలేరు. మీ దమ్ము ధైర్యం లేదురా బాబు. మీరు పేపర్ వాళ్ళందరూ కూడా ఏంటంటే ఏమంటారు దాన్ని, కొజ్జా టైప్లో పాన్ టైప్లో అనమాట. మామ మీ మీరేం చేయలేరు, మీరు ఏం చేద్దాం అనుకున్నా ఏం చేయలేని స్టేజ్లో ఉన్నారు. ఒక ధైర్యంగా మాట్లాడి మీకు ఒక జర్నలిజంగా మాట్లాడి అనాలిసిస్ చేసి మాట్లాడింది. ఇప్పుడు అన్ని అన్ని పదవులు ఆలకిస్తున్నారు. ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారి ముడ్డి కింద హోమ్ మినిస్టర్ పెట్టుకున్నాడు, ఎడ్యుకేషన్ మినిస్టర్ పెట్టుకున్నాడు, IT తర్వాత మున్సిపాలిటీ శాఖ పెట్టుకున్నాడు. ఇన్ని పెట్టుకోవాల్సిన అవసరం ఏంటి? చాలా నాలుగైదు పోర్ట్ఫోలియోలు పెట్టుకున్నాడు, మెయిన్ పోర్ట్ఫోలియోలు అన్నీ కూడా. మళ్ళీ సీఎం ఇన్ని ఎందుకు అసలు? మిగతా మరి నాలుగు తీసుకొచ్చి నాలుగు నాలుగు సామాజిక వర్గాలు ఎవరైతే ఇంతవరకు వాళ్ళకి ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వట్లా? ఇవన్నీ కూడా ఏంటంటే అహంకారం, అందులో జరిగేవన్నీ కూడా తెలుసుకోలేము. కానీ ఇవన్నీ కూడా ఈయనవాడు పిచ్చోడైతే ఏదైనా జలరైపోతాడండి. ఇవన్నీ కూడా మళ్ళీ కేటీఆర్ మీద కేసీఆర్ మీద అంటున్నాడు, మళ్ళీ అవన్నీ సైలెంట్ అయిపోతాయి. ఏం చేయండి, దాని మీద యాక్షన్ తీసుకోండి. ఎందుకంటే వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు వాళ్ళ మీద తీసుకోరు, వాళ్ళ మీద వచ్చినప్పుడు వీళ్ళు తీసుకోరు. జస్ట్ ఓన్లీ ఏమంటారు, మీడియాలో అడవడి, మీడియాలో మాటలు, ఇది చేస్తాం అది చేస్తాం ఇది చేస్తాం పాకిస్తాం అని కాసేపు మాటలే, రియాలిటీలో ఏమి ఉండదు.
చూసే జనాలు పిచ్చోళ్ళు అనమాట. అబ్బో మా ఊడరా మా ఊడరా అనుకోవడం. నిజంగా ఎవడు మీ వాడు కాదండి, వాళ్ళందరూ కూడా మాయగాళ్ళే. అందరూ కూడా తరతరాల్లో తాతల నుంచి ముత్తాతల నుంచి అందరిని మోసం చేసుకుంటూ తీసుకొస్తున్నారు. ఎవరైతే బీసీ నిజమైన బీసీ ఎస్టీ ఎస్టీ మైనార్టీలు ఎవరున్నారో వాళ్ళు నిజంగా బడుగు బలహీన వర్గాలను ఎవరైతే పేర్లు పెట్టారో నిజంగా అంత హీనం చేస్తున్నారు. వాళ్ళని బతకలేని స్టేజ్కి తీసుకెళ్ళిపోతున్నారు. కేవలం రేషన్ బియ్యానికి, సన్న బియ్యానికి, లేదా రెండు రూపాయల బియ్యానికి ఎరేసి ఏమంటారు పావురానికి ఎరేసి చేసినట్టు ఆ పిచ్చేస్తున్నారు అక్కడ, అంతే. అలా పరిస్థితి అయిపోయింది అనమాట. ఎవరు మాట్లాడేస్తే, ఎవరైనా మాట్లాడితే అమ్మాలి బూతులు, మామూలు బూతులు కాదండి. ఆ బూతులు మా తట్టుకోవడానికి కూడా వినడానికి కూడా లేవు. కామెంట్స్ రూపంలో అలా ఉంటాయి బూతులు అలాగే. అంతేగా తప్ప మనోడు అన్న కానీ బీసీలు మరి ఎందుకు మనోడు అనుకోరు మరి? ఇప్పుడు ఒక సామాజిక వర్గంలో మావోడు మీ వాడు అనుకుంటారు. చూడండి, వెబ్ సిరీస్ రీసెంట్గా వచ్చిన దాంట్లో మాయసాబ్ అని చెప్పే దాంట్లో వాడు అంతే, రెండే సామాజిక వర్గాలు, ఆడు లేదు ఈడు, అంటే ఎదుటి అందరినీ అదం చేయడం అనమాట. వందల కోట్ల రూపాయల స్కాములు, కోట్ల రూపాయలు విల్లాలు సంపాదించుకోవడం, ఎవడికాడ హైదరాబాదులో ఎక్కడ ప్యాలెస్లు, బెంగళూరులో ప్యాలెస్లు, సింగపూర్లో హోటళ్ళు, మొత్తం. ఇప్పుడు అమెరికాలో ఏదో ఇష్యూ జరుగుతుందన్నారు, ట్రంప్ యాభై పర్సెంట్ పెంచి అంటున్నారు. అసలు ట్రంప్ పెంచిన విషయానికి మూడు ఛానల్స్ అల్లాడిపోతున్నాయి. టీవీ నైన్ అల్లాడిపోతుంది, ఎన్టీవీ అల్లాడిపోతుంది, ఏబిఎన్ అల్లాడిపోతుంది. ఎందుకు ఈ ముగ్గురు అల్లాడిపోతున్నారు? కారణం ఏంటంటే వాళ్ళ సామాజిక వర్గం బ్యాచ్ మొత్తం కూడా యూఎస్లో ఉన్నారు. వీళ్ళ బ్లాక్ మనీ మొత్తం కూడా బయట తెచ్చేది కూడా అక్కడి నుంచి వస్తాయి కాబట్టి వీళ్ళు అక్కడ వాళ్ళకి ఏదో జరిగిపోతుందన్న భయంలో ఏదో అల్లాడు చచ్చిపోతున్నారు. ఎందుకు అంత భయపడిపోవాల్సిన అవసరం? వాడు వంద యాభై వంద యాభై కాబట్టి రెండు వందలు పెంచుకోమను. ఆ క్యాలిబర్గా మన గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏదైతే ఉందో క్యాలిబర్గా ఆడు కాబట్టి ఇంకోడు అన్నట్టు ఆల్టర్నేటివ్గా చేయాల్సిన బాధ్యత. మేక్ ఇన్ ఇండియాని ఎప్పుడో పెట్టి డబ్బున్న వాళ్ళకే డబ్బులు అకౌంట్లు వేసి ఎంఎస్ఎంఈలని పెట్టి ఎవడికి రూపాయి ఇవ్వకుండా, ఎవడైతే కోట్ల రూపాయలు కొల్లగొట్టి బ్యాంకులు దివాలా తీసి ధనలక్ష్మి బ్యాంకు దివాలా తీపిచ్చారు, ఎస్ బ్యాంక్ దివాలా తీపిచ్చారు, అలాగే ఎల్ఐసిలో కూడా కొన్ని ఫండ్స్ తీసుకొచ్చి వాడేశారు, విచ్చలవిడితనంగా వాడేశారు, కార్పొరేట్ కంపెనీలకు డబ్బులు ఇచ్చారు. మిగతా చిన్న కార్మికులు ఎవడన్నా డబ్బులు అప్పులు పెట్టుకుంటారంటే ఎవరికి ఇవ్వకుండా వంద సవా లక్ష రీజన్లు చెప్పి వాడికి రూపాయి ఇవ్వకుండా, అలాగే కరోనా టైంలో రెండు లక్షల కోట్లు అని చెప్పి అమ్మ అమ్మ నిర్మలా సీతారామన్ అమ్మ వారం రోజులు మీడియాలో పొద్దు నుంచి సాయంత్రం దాకా కూర్చోబెట్టి ఆ రెండు వందల ఏం చేసింది అమ్మగారు, ఏం చేసింది, రెండు వందల రెండు లక్షల కోట్లు ఎవరికి వేసిందంటే ఎంఎస్ఎంఈలో లోన్లు పాత లోన్లు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే కవర్ చేసుకుంటూ వచ్చింది. అది చెప్పింది, రెండు లక్షల కోట్లు తీసుకొచ్చింది. మరి లేనోడికి ఇవ్వమ్మా, లేనోడి అకౌంట్లో అమ్మ ఖర్చు పెడతాడు, వాడు వస్తే కంపెనీ కింద నుంచి పైదాకా వస్తాయి డబ్బులు అని చెప్పి ఎంతోమంది ఆర్థికవేత్తలు ఎంతోమంది మొత్తుకుని ఎంతమంది తీసినా కూడా వాళ్ళ మూర్ఖత్వం మూర్ఖత్వం లేదండి. అక్కడ నుంచి ప్రతి ఓడు మేము ఏ ఫ్యామిలీస్ తీసుకున్నా సరే ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ విపరీతంగా పడుతున్నారు. ప్రతి ఫ్యామిలీ, వాడు వీడు లేదండి, అంటే ఉన్నవాడా లేడు అన్నాడు అంత రేంజ్ స్ట్రగుల్స్లో ఉన్నారు ప్రతి వాళ్ళు కూడా, చెప్పుకున్న స్ట్రగుల్స్లో ఉన్నారు.
ఎందుకంటే అంత టఫ్ స్టేజ్కి వచ్చింది ఇప్పుడు. అన్ని రెండు సంవత్సరాలు ఇప్పుడు కనపడలేదు, దాని ఎఫెక్ట్ ఇప్పుడు కనపడుతుందండి. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ కనపడదు. ఇప్పుడు కూడా పెట్రోల్ రేట్ అంత పెంచినా కూడా, అక్కడ నుంచి క్రూడ్ ఆయిల్ అరవై రూపాయలు కొంటున్నా కూడా, ఇప్పుడు కూడా కనీసం అరవై డెబ్బై రూపాయలకి పెట్రోల్ ఇవ్వలేని నరేంద్ర మోడీని ఏమన్నా ఒకసారి ఎవరైనా ఆలోచిస్తున్నారా? గ్యాస్ కూడా ఇంతే. గ్యాస్ గురించి కూడా ఎవరు మాట్లాడేవారు ఉన్నారు? వెయ్యి రూపాయలు వంద వెయ్యి రూపాయలు అలా పెంచుకుంటా సంపాదించే డబ్బులు తక్కువైపోయి ఖర్చులు ఎక్కువైపోతే అసలు మిగతా ఈఎంఐలు కట్టుకొని అలాంటి వాటిలో ఎలా బతుకుతాడు? కనీసం కామన్ సెన్స్ ఆలోచించిన అర్థం. ఆ దిక్కుమాలతనంగా సిబిల్ ఊడిపెట్టి జీవితాన్ని ప్రతి ఒక్కడికి ఊరితాడేశాడు నరేంద్ర మోడీ. ఆ నరేంద్ర మోడీ ఎంతమంది బ్యాచ్ నుంచి ఆ సిబిల్ అనేది కూడా ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ మెయింటైన్ చేసేది. దాన్ని బేస్ చేసుకొని అప్పులు అప్పులు ఎవరికి ఇస్తారంటే కోట్ల రూపాయలు ఉన్నవాడికి టర్న్ ఓవర్. ఇప్పుడు ఆదానికి ఉంది, అని ముఖే అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ ఉన్నాడు. ముఖేష్ అంబానీకి మరి రిలయన్స్ ఎందుకు అప్పులు ఇవ్వాలి? ఎస్బీఐ ఐదు వందల కోట్లు అప్పించింది. ఎందుకు అప్పు ఇవ్వాలి? ఐదు వందల కోట్లు అప్పింది, వేల కోట్ల రూపాయలు పెట్టి పెళ్ళిళ్ళు చేసిన వాడికి అప్పులు ఎందుకు ఇవ్వాలి అంత టర్న్ ఓవర్లు? అలాంటి వాడికి ప్రజాధనం తీసుకెళ్ళి ఆడికి ఉత్తు ఉత్తు బుక్కానికి ఇచ్చి ఆడి దాన్ని ఐపీ పెట్టేస్తే అనుకో, జస్ట్ క్యాన్సిల్ చేస్తారు. క్యాన్సిల్ కూడా లేదు, రైట్ ఆఫ్ పక్కన పడేస్తారు దాన్ని. అదే సామాన్యుడు ఎవడన్నా పెట్టాడు అనుకో, వందలాది కాల్స్, బూతులు, అమ్మ వాళ్ళు బూతులు తిట్టిస్తారు, ఫోన్లు చేసి హెరాస్మెంట్ పెట్టిస్తారు. ఒక్క క్రెడిట్ కార్డు యాభై వేలు లక్ష రూపాయలు వాడుకుంటే వాడి జీవితానికి one year two years double triple చేస్తారు. అదే వాడు వందల కోట్లు తీసుకున్న వాడికి వాడి ఆ వంద కోట్లు కూడా పట్టించుకోరు. అది మన భారతదేశంలో ఉన్న దరిద్రం అనమాట. అసలు ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా అలా తెచ్చిందండి. ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయంటే one by one one by అండి. ఇవన్నీ కూడా ఎలా అంటే ఫస్ట్ దాన్ని పట్టించుకుంటుంది కాబట్టి ఇవన్నీ యాడ్ అవుకుంటూ వెళ్తున్నాయి. మనం స్టార్టింగ్ ఫస్ట్ ఐడెంటిఫై చేసుకుంటే రాజ్య రాజ్యం రాజ్యాధికారం అనేది ఎప్పుడైతే మనం ప్రతి వాళ్ళు స్టార్ట్ చేస్తారో ఆటోమేటిక్గా మిగతావన్నీ కంట్రోల్ ఉంటాయండి. ఎందుకంటే ఇప్పుడు అసెంబ్లీలో ఉంటే, పార్లమెంట్లో ఉంటే మనం కూడా అడగలుగుతాం, మనం కూడా చేయగలుగుతాం. అందులో లేము కాబట్టి మనం అడగలేకపోతున్నాం, మనం చేయలేకపోతున్నాం, ఐడెంటిఫై చేయలేకపోతున్నాం. లేదా ధర్నాలు చేయడానికన్నా జనాలు పది మంది యాభై మంది కూడా రావట్లేదు. ఎందుకనే ఒకప్పుడు రూపాయి పెంచితే నైంటీస్లో వాటిలో ఒక రూపాయి అర్ధ రూపాయి కనుక ఆర్టీసీ ఛార్జీలు పెంచినా, పెట్రోల్ ఛార్జీలు పెంచినా, గ్యాస్ బండ్లు పెంచినా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు దారులు జరిగాయి. ఇప్పుడు వందల రూపాయలు పెంచినా కూడా ఒక్కడ అడిగే స్టేజ్ లేరు, అడగలేకపోతున్నారు, అడగలేకపోయారు, అడిగించుకో బాధలు పడుతున్నారు, మానసిక బాధపడిపోతున్నారు. తట్టుకోలేని ఫ్రస్ట్రేషన్లు చాలామంది ఉన్నారండి. అది అది ఎవరు కూడా అర్థం చేసుకుంటలేదు. అది దానికి మరి దానికి అలవాటు పడిపోయారు, దానికి బానిసతత్వానికి అలవాటు పడిపోయారు. ఏదైనా చూపిస్తే వాడిని ఆహా అనుకోవడం, అసలు ఏది కూడా సెకండ్ థాట్ వేలో ఎవరు కూడా ఆలోచించే విధానం లేదండి. ఇది చాలా బాధాకరమైన విషయం అండి. ఎందుకంటే ఇప్పుడున్న ట్రెండ్ కూడా మొత్తం చేంజ్ అవుతుందండి. ఇవన్నీ కూడా ఏంటంటే ఒకదాని మీద ఒకదాని మీద ఇంపాక్ట్ పడుతూనే ఉంటాయి. ఎకనామికల్ స్టేటస్ నుంచి, రాజకీయం నుంచి ఎకనామికల్ పడితే, ఎకనామికల్ నుంచి రియల్ ఫ్యామిలీ లైఫ్ పడుతూ ఉంటాయి. ఇప్పుడు ఫ్యామిలీస్లో కూడా ఎవరు కూడా ఎవరు కూడా కలిసి లేరండి. ఊరినే బయటికి మాత్రం ఫంక్షన్ కనబడితే కనబడి నవ్వుతూ మాట్లాడుతున్నారు తప్ప ఏ ఒక్క ఫ్యామిలీలో కూడా ఎవరు కూడా కలిసిమెలిసి ఎవరు లేరు. డబ్బులు ఉన్న వాళ్ళంతా ఒకలా ఉన్నారు, డబ్బులు లేని వాళ్ళందరూ పక్కన తోస్తున్నారు. కనీసం పలకరించడానికి కూడా ఇష్టపడలేదు ఎవరు కూడా. అయినోళ్ళు కూడా, సొంత అన్నైనా తమ్ముడైనా అక్క అయినా చెల్లి అయినా ఎవరైనా సరే, బాబాయ్ అయినా పిన్ని అయినా సరే, డబ్బులు బాగా ఉంటే పలకరిస్తున్నారు, లేకపోతే లేదు. అలాంటి సిచ్యువేషన్స్ చేంజెస్ అయిపోయినాయండి. అయిన వాళ్ళలోనే డిఫరెన్స్ వచ్చినాయి. మరి మిగతా వాళ్ళ గురించి ఎలా ఉంటే పరిస్థితి పెట్టాను. మరి ఇవన్నీ కూడా మరి యూనిటీకి వచ్చి సాధించుకోవాలని నేను ఫస్ట్ ఏంటంటే ప్రజాస్వామ్యంలో అందరూ కూడా అడిగే హక్కు కానీ మాట్లాడే హక్కు కానీ అన్నీ ఉంటాయి. బూతులు తిట్టడం కాదురా బాబు, నీ జీవితం ఒక్కసారి నువ్వు ఆలోచించుకుని నీ గుండె మీద చేసుకో, నువ్వు ఎలా బతుకుతున్నావు, నీ పరిస్థితి ఏంటి అనేది. ఎవడి దగ్గర మెప్పు పొందడం కోసం ఎదుటివాడిని మనం మనకు సంబంధించిన ఎవడైనా బూతులు తిడితే అది నీ జాతికి నష్టం. అది ఒకటి గుర్తుపెట్టుకో. ఎందుకంటే వందల మంది తిడతారు. ఇప్పుడు ఎప్పుడైనా సరే తిట్టేది బయటికి తిట్టాలా, కలిసేది ఉంటాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి ఇద్దరు గ్యాంబ్లింగ్ ఆడారు. ఇద్దరు ఇద్దరు తిట్టుకునేవాళ్ళు, ఇద్దరు కలుసుకునేవాళ్ళు. వీళ్ళ ప్రాబ్లమ్స్ ఆయన సాల్వ్ చేసుకుని ఆయన ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుని బయటికి ఎవరికి బయటికి రానిచ్చేవాడు కదా, అంతే. ఇప్పుడు చంద్రబాబు ఎవరు మన బాలకృష్ణ టైంలో వాళ్ళ మిస్సెస్ ఎవరు గన్తో కాల్చిన టైంలో వైఎస్ రాజశేఖర రెడ్డి సింపుల్గా ఏం చేశాడు, మెంటల్ అని చెప్పి సర్టిఫికేట్ తెచ్చుకొని తీసి దాన్ని పక్కన పడేశాడు, రాఫీ చేశాడు. అదే చంద్రబాబు ఆ పక్కన మనోడు జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో అక్కడ లాడ్జ్లోనే అక్కడ దొరికితే, ఏ విషయంలో దొరికితే ఆయన పట్టుకున్నప్పుడు అక్కడ గవర్నమెంట్తో ఆడారు. ఇప్పుడు అల్బాబు తెలుగు ఏం చేశాడు, మా అబ్బాయి మీద సిబిఐ కేసు వేస్తానని చెప్పి యూపీఏ గవర్నమెంట్ ఉండగానే, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండగానే సిబిఐకి ఇచ్చాడు. సిబిఐ గవర్నమెంట్ ఎవరిది ఉంది? కాంగ్రెస్ ఉంది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎవరికి ఫేవర్ ఇస్తారు? వాళ్ళకి ఫేవర్ ఇస్తారు. రాజీ చేయించుకున్నాడు. ఇవన్నీ కూడా ఏంటంటే ఎవరు పాలిటిక్స్ గేమ్స్ వాళ్ళు ఆడుకున్నారు, క్లియర్ చేసుకున్నారు, ఎవరు ఆస్తులు అన్నీ క్లియర్ చేసుకున్నారు. జనాలు అందులో బకరాలు ఎవరంటే ఓన్లీ పబ్లిక్. ఓట్లకి నోటికి నోటికి ఓటు అలవాటు చేశారు బాగా. డబ్బు ఇస్తే ఓటుకి ఓటుకి డబ్బు అనేది అలవాటు పడిపోయింది. ప్రతి వాడికి కూడా ఏదో ఒక లంచం ఇస్తేనే మనం ఇద్దామని ఆలోచనకి వెళ్ళిపోయారు. ఆ తీసుకెళ్ళిపోయారు ఆ స్టే అంటే వీళ్ళకి తప్పనట్లేదు, ఆ ఎకనామికల్గా తక్కువ ఉన్నారు కాబట్టి దాన్ని లీనియస్గా వాడుకున్నారు దాన్ని. మనలో జనరల్గా ఎవరైనా ఏమనుకుంటారంటే సరే ఏమో ఏదో ఇస్తున్నాడు ఆడిది కాదు జనాల దగ్గర డబ్బు డబ్బు అని చెప్పి తీసుకుని వాడుకుంటున్నారు. దాన్ని వెంటనే రాగానే వెంటనే ఏదో ఒక ప్రాజెక్ట్ తీసుకున్నాడు, దాంట్లో వందల కోట్లు సంపాదిస్తున్నాడు. అంతిమంగా అదే అండి జరిగేది కూడా అదే. ఎవరు మాట్లాడేది కూడా ఎవరు లేడు. ఏ ఎమ్మెల్యే అయినా ఏ ఎంపీ అయినా సరే ఏ నాడైనా సరే ఏ ఒక్క రోజైనా సరే గెలిచిన తర్వాత నియోజకవర్గాలకు మళ్ళీ ఇళ్ల చుట్టూ ఎప్పుడన్నా ఎవడన్నా తిరిగాడు? ఇప్పటిదాకా ఏ ఒక్కడి ఇంటి చుట్టూ అయినా తిరిగాడా? ఏ ఒక్క ప్రాబ్లం ఉందని అడిగాడా? అసలు ప్రాబ్లమ్సే లేవా? ఇప్పుడు చాలామంది కూడా ఇప్పుడు మార్వాడీస్ తెలంగాణలో జరుగుతుంది, మార్వాడీస్ హటావో అని చెప్పి ఇదే ఇదే పాయింట్ ఆఫ్లో మరి అమెరికాలో వాళ్ళు మరి కడుపు రాగలదా? చంపేస్తారు వాళ్ళు. మొత్తం ఏకంగా వెళ్ళి వందల కోట్ల రూపాయలు సంపాదించుకొని అక్కడే రా చేస్తుంటే మరి వాళ్ళు కడుపు రాగలదా? మరి లండన్లో లేరా? మిగతా కంట్రీలో మరి మిగతా వాళ్ళు కడుపు రాగలదా? చంపేస్తారు. మరి ఆ భాషకాని ప్రాంతంలో అంటే మనిషి బతకడానికి నువ్వు ఒక ఏరియా ప్రాంతం పెట్టి మార్వాడి అని చెప్పి తోచేస్తున్నావు. ఇప్పుడు ఎక్కడ డబ్బులు పది మంది ఉన్నారనుకోండి, పది మంది సంపాదించిన టైంలో ఎవడన్నా ఒకడికి వస్తే ఆటోమేటిక్గా పది మంది బలం వస్తుంది. అది కామన్ థింగ్. అది దాంట్లో ఏదో ఇష్యూ జరిగింది అనుకోండి, ఒక్కడి వల్ల ఇష్యూ జరిగితే మొత్తం జాతిగా అంటగట్టేస్తారా?
చదువుకున్న వాళ్ళు మేధావులు ఆలోచించాలి. ఏంటంటే దాన్ని ఎలా ఉందంటే ఇప్పుడు తెలంగాణ ప్రాంతం వచ్చిన తర్వాత ఎవరు బాగుపడ్డారు? కేసీఆర్, కేటీఆర్ ఫ్యామిలీ బాగుపడింది. రాజకీయంగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కోట్లు సంపాదించుకున్నారు. మరి అంతే, వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ వందల కోట్లు సంపాదించుకున్నారు. ఏ ఒక్కడన్నా సరే గల్లా పట్టుకుని ఒక ఎమ్మెల్యేని ఎంపీని కానీ నా కొడకను ఇంతవరకు మా ఏరియాలో ఏం చేయలేదురా, ఇంతవరకు చేయలేదురా అని ఏ ఒక్కడన్నా పట్టుకున్నాడా? హైదరాబాద్లో అన్ని మునుగుతున్నా కూడా ఏం జరుగుతున్నా కూడా అదేనంటే క్లౌడ్ బరస్ట్ అంటున్నారు. మరి క్లౌడ్ బరస్ట్ కాని సందర్భాలు కూడా రోడ్లు ఎంత దరిద్రంగా ఉన్నాయని ఏ ఒక్కడన్నా అడిగాడా? ఇది మెట్రోపాలిటన్ సిటీనా, ఓ ట్యాక్సీలు అంత భారీగా తీసుకుంటున్నావు, కనీసం రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఉన్నాయని చెప్పి ఏ ఒక్కడన్నా చొక్కాలు పట్టుకుని కొట్టినోడు ఉన్నాడు ఎవడన్నా? ఆ కొట్టే రోజు వస్తే అప్పుడు భయపడతారు, రాజకీయం అంటే భయపడతారు. వందల కోట్లు సంపాదించుకుని ఎవరికి కనపడకుండా ఎప్పుడో బయట ఫ్లైట్లో తిరుగుతూ స్పెషల్ ఫ్లైట్లో ఫంక్షన్లు కనపడి సత్కారాలు చమత్కారాలు తిరుగుతా మీడియాలు కనపడినప్పుడు మీడియా మైకుల ముందు మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి పరిస్థితులు కూడా అలా కనబడతాయి. ఇది ప్రజాస్వామ్యం కాదండి, అది రాచరిక వ్యవస్థలు ఉన్నాయి. ఇంకా రాచరిక వ్యవస్థ వస్తుంది మన భారతదేశంలో, ఇంకా బానిసత్వం నడుస్తుంది. ఆ బానిసత్వం నుంచి మరి ఇంకా ఎందుకు ఆలోచించట్లేదని నాకైతే అర్థం కావట్లేదు. ఎంత ఎడ్యుకేటెడ్ అయి ఉండి, ఇంత అప్డేటెడ్ ఉండి, ఇంత ఏ టెక్నాలజీలు వచ్చినా కూడా మనిషి కనీసం ఎదుటి మనం కూర్చొని చేయలేకపోయినా బుర్రలో ఉండే ఆలోచన బట్టి అని చేయొచ్చండి. ఇప్పుడు స్వతహాగా మనం వెళ్ళి పార్టిసిపేట్ చేయలేకపోవచ్చు, ఇంటర్నల్గా వేరేలా చేయొచ్చు, దాన్ని ప్రమోట్ చేయడం కానీ ఇంకో పది మందికి వంద మందికి ప్రమోట్ చేయడం ద్వారా కూడా చెప్పుకోవచ్చు. అలాంటి సందర్భాలు చాలా ఉంటాయి. కాబట్టి నేను మరీ మరీ కోరుకునేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఎవరైతే అహంకారంతో కుల మతంతో ఎవరైతే కొట్టుకుంటారో, కోట్ల రూపాయలు సంపాదించుంటారో వాళ్ళ రాజకీయంగా అతపతలోకానికి తొక్కాలని మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you.